ఇతరులు నేర్పుతాడు. రైతు నేర్చుకున్నాడు. ఎవరి దగ్గర నేర్చుకున్నాడు? భూమి వచ్చి నేను భూమిని భూమిని నాకు విత్తనాలు వేయమని చెప్పలేదే. అది ఎలా జరిగిందో తెలియదు. కానీ మానవుడికి ఆ భూమి విత్తనాలతో సహా పంట ఉంది. పంట అంటే వరి ఉందా లేదా, మామిడి పళ్ళు ఉన్నాయని లేదు. అక్కడ పుట్టుకతోనే సృష్టి ఉంది. సృష్టితో మనం పుట్టామా, మనతో సృష్టి పుట్టిందా పక్కన పెట్టి సృష్టి మనం ఉన్నాం అంతే. మనం ఉంటే సృష్టి ఉంది, మనం లేకపోతే సృష్టి ప్రసక్తి లేదు. నేనున్నాను, సృష్టి ఉంది. నేను శబ్దం లేనప్పుడు నిద్ర సృష్టి ఎక్కడుంది? కళ్ళ ఈ సృష్టి కనబడదు కదా. కాబట్టి నేనుంటేనే అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు నేనుంది, నేనున్నాను, అన్నీ ఉన్నాయి, అన్నీ తానేగా. తను తాను తెలుసుకోవడం కొత్తగా ఎందుకు? స్వయం జ్ఞానంతో సహజంగా తెలుసుకోవచ్చు, సహజంగా గుర్తించాలి, గమనించవచ్చు. కాబట్టి నీ లక్షణాలతో లక్షణాలని గుర్తిస్తూ క్రమంగా ఆ యొక్క స్వరూపానుభూతితో దేహానుభూతితో రెండు తానేనే, రెండు లేవు, ఒకటి లేవు, అంతా తానే, తనతో తానే క్రీడిస్తూ ఊరకు ఉంటూ తన జీవితాన్ని కొనసాగిస్తూ నేర్చుకున్నది నేర్పబడేది అనేది అసలు లేదు ఎప్పటిదాకా. నవ్వటం ఎవరు నేర్పారు? ఏడవటం ఎవరు నేర్పాడు? కదికలు ఎవరు నేర్పారు? మూలటం ఎవరు నేర్పారు? గంతులు వేయటం ఎవరు నేర్పారు? ఎవరు నేర్పలా. సహజక్రియలు ఇవి. ఆ సహజక్రియలు కాకుండా వ్యవహారంలో కొంత ప్రయత్నంతో చేసిన ఉంటాయి. ఆ ప్రయత్నం బట్టి కృషితో దుర్భిక్షం నాస్తి. కృషి చేస్తే ఇక పంట పంట అన్నీ ఉంటాయి, ఋషులు అవుతారు, ఏదైనా అవుతుంది. కానీ ఋషి రుచి, రుచి అంటే ఏంటి? నాలుగు రుచ, రుచి లేని వాడు ఋషి అన్నాడు. అంటే ఏంటి? అనేక రుచులు ఇంద్రియాలతో ఈ దేహాన్ని ధర్మాలతో ఉంటూ వాటి అంటే ఆసక్తి కలిగి తాజా పొందే ఆ రుచి లేకుండా ఉన్నాయంటే అన్ని పనులు చేస్తున్నట్టుగా పరబ్రహ్మ రుచి, అమృతానందం, ఆనందరసం, ఆనందమయం, ఆనంద విగ్రహం, సత్యాన స్వరూపం. ఆ రుచి అమృతం. ఆ రుచిని ఆస్వాదించినాడు సర్వం తానే. సర్వం తాను, సర్వం రుచులు ఏంటి? ఎరుకమయంగా ఉంది. ఎరుక ఉంది, మౌనమయం, ఆనందమయం, అస్తిత్వమయం, చిత్తు పదార్థంగా ఉంది, సత్పదార్థంగా ఉంది, ఆనంద పదార్థంగా ఉంది, మౌనం పరిపూర్ణంగా ఉందని తెలుసుకుని ఊరక ఉండు. అది గురు సూచనతో నిర్గుణ చైతన్యంతో సహజంగా ఉన్నదని గుర్తించి గమనించి తెలుసుకోవచ్చు. నేను చెప్పిన చెప్పాను, మీరు అలాగే ఉన్నారు కాబట్టి అలాగే సూచిస్తా. ఎవరికి వారే స్వయం ప్రభుత్వం స్వయం చూస్తూ ఉంటూ నేర్పేవాడు నేర్పుట అనేది పైకి వేరే జ్ఞానం వరకే జరిగిపోతూ ఉంటుంది. ఊరక మౌనంగా ఉండటమే.